నేను ఇందాక మాలేసుకొని కనపడ్డానే దేవత, స్త్రీ దేవత భక్తుణ్ణి. నేను అంతగా ప్రేమించి ఆరాధించిన దేవత, నేను అమ్మవారు అమ్మవారు అని ఆరాధించిన దేవత నా పాపములు ప్రాయశ్చిత్తము కొరకు ఏం చేసింది అన్న స్టోరీ చదివా, ఏమీ లేదు. ఆమె భర్త ఆయన చేసిన పుణ్యకార్యం ఏంటో అని చూశా, ఏమీ లేదు. త్రిమూర్తులు, నేను ఆరాధించినటువంటి త్రిమూర్తులు ముగ్గురు వారి జీవితాలు చదివా. నా పాపముల ప్రాయశ్చిత్తార్థమై వారు చేసినటువంటి బలియాగం ఏంటి? వేదంలో చెప్పాడు రక్తం చిందించకుండా పాపక్షమాపణ కలగదని. మరి పాప పరిహారార్థమై ఆనాడు జంతుబలు అర్పించారు. అలాగన్న నా పాపముల కొరకు ప్రాయశ్చిత్తార్థమై యజ్ఞమై, ఇక నీవు పాపము చేయవద్దు, నీ పాపముల కొరకు ఇదిగో బలియాగమయ్యాను, ఇక నుంచి నీవు పవిత్రుడుగా బ్రతుకు, నా యందు విశ్వాసముంచి పాపాలు కడిగి వేసుకో అన్న వారు నేను ఇంతసేటు మొక్కినటువంటి నా హైందవ క్రమంలో ఎవరైనా ఉన్నారా అని వెతికితే పురాణాల్లో చెప్పబడిన దేవీ దేవతలు ఎవ్వరూ కూడా నా పాపముల కొరకు ఒక్కరు కూడా బలి కాలేదు. మరి ఎవరు నా పాపముల కొరకు ప్రాయశ్చిత్తముగా బలి అయిందంటే, ఏది తెల్లవాళ్ల దేవుడు అన్నానో, ఏది మాలమాదిగల దేవుడు అన్నానో, ఏది రెండు కులాలకు చెందిన దేవుడు అన్నానో, ఏది మ్లేచ్చుల ధర్మం మ్లేచ్చుల దేవుడు అన్నానో, ఆయనే నా పాపముల కొరకు బలి అయి తిరిగి లేచిన ఒకే ఒక్క దేవుడు, నిజ దేవుడు, ఏకైక దేవుడు, బాధ్యత కలిగిన వాడు, పతిత మానవుని పాప భారాన్ని మోసి ఏ పాపము లేని పరిశుద్ధుడు అందరి పాపముల కొరకు బలి అయి మూడవ నాడు పునరుత్థానుడై తిరిగి లేచి సర్వమానవాళికి రక్షణ ప్రసాదించిన రక్షణ ప్రదాత ప్రభు అయిన యేసుక్రీస్తుని గుర్తించి అక్కరకు రాని చుట్టము మృక్కిన వరమి అని వ్రేల్పు మోహరమున బారని అశ్వము గ్రక్కున విడవంగ వలయు గదరా సుమతి అన్నట్టు వ్యర్థమైన భక్తిని విసర్జించి యేసుక్రీస్తు ప్రభును నమ్మి ఈరోజు ప్రకటిస్తున్నా. ఇప్పుడు చెప్పండి, బుద్ధిహీనుల రాజదండం నాకు పనికొచ్చిద్దా? ఇంత చెప్పినా అర్థం చేసుకోకుండా పాపాలన్నీ నెత్తిన పెట్టుకొని అందులోనే జీవించే వాళ్ళకి పనికొచ్చిద్దా? దేవుడు నిన్ను విశ్వాసంలోకి రమ్మని పిలుస్తున్నాడు. ఒక సవాలు విసురుతున్నాడు దేవుడు. మొక్కుతున్నావు కదా, పిచ్చిగా ఆరాధిస్తున్నావు కదా, మొక్కు, ఆరాధించు, దాంతోపాటు వాళ్ళ చరిత్రలు చదవమని చెప్తున్నాడు. నేను చేసినట్టు నీ పాప భారం మోసినవాడు ఒక దేవుడు అనబడిన వాడు కానీ దేవత అనబడినది కానీ ఎవరైనా ఉంటే పోయి మొక్కుకోపో, నీకు నేను అక్కర్లేదని ఆయనే చెప్తున్నాడు. నీ పాపాన్ని మోసిన వారు, నీ కొరకు బలి అయి తిరిగి లేచిన వారు, నీకు నిత్య జీవం ఇవ్వగలిగిన వారు ఒక్కళ్ళుంటే పోయి మొక్కుకోపో, పోయి మొక్కుకోపో.
కాగడ వేసి వెతికినా దొరకరు. <laughs> ఇంకొక విచిత్రమైన విషయం నాకు అర్థమైంది. ఎవరైనా నన్ను అడిగితే నా దగ్గర మొత్తం ఎవిడెన్స్ ఉన్నాయి, చక్కగా కూర్చోబెట్టి మంచిగా బిర్యానీ తినిపించి మరీ చూపిస్తా. నేను మొక్కిన వారందరి జీవితాల్లో అరిషడ్ వర్గాలు పనిచేశాయి. కామ, క్రోధ, లోభ, మోహ, మదమాశ్చర్యములనే అరిషడ్ వర్గాలు వారిలో కూడా పనిచేశాయి. హెడ్ ఆఫ్ the department అనుకున్న ముగ్గురిని, ఆ ముగ్గురు కూడా ఒప్పుకున్నారు, మేము పాపము చేసిన వారమని. నేను మొక్కినోళ్ళు అరిషడ్ వర్గాలకు బానిసలు అయిపోయారు. మొక్కే నేను అరిషడ్ వర్గాలకు బానిసనయ్యాను. సన్యాసి సన్యాసి రాసుకుంటే బూడిదరాలును. ఒక పాపి మరో పాపిని ఆశ్రయిస్తే పాపమే కలుగును, పుణ్యం ఎక్కడి నుంచి వచ్చును? కాబట్టి నాకు అర్థమైంది ఏంటంటే, యేసు ప్రభు నాకే కాదు, నేను మొక్కిన వాళ్ళు కూడా అవసరమని అర్థమైంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే శుక్ల యజుర్వేద సంహితలో దేవతల సంఖ్య మాట్లాడాడు. ఈ మ్యాటర్ మొత్తం మీకు పూర్తిగా దేవతలు మొక్కిన దేవుడు ఎవరు అనేటువంటి అంశములో మాట్లాడి ఎవిడెన్స్ చూపించాను. ఎక్కడెక్కడ ఏమేం రిఫరెన్స్ ఉందో అదంతా మీరు చూడొచ్చు. తర్వాత యూట్యూబ్లో అప్లోడ్ చేయబడి ఉంది. తెలియని వాళ్ళకి పరిచయం చేయొచ్చు. ఎవరి మతాన్ని దూషించలేదు, ఎవరిని కించపరచలేదు, సత్యం ప్రకటించా. శుక్ల యజుర్వేద సంహితలో దేవతల సంఖ్య చెప్పాడు. 33,33,33,333 మంది దేవతలు. అయినను వీరందరూ అగ్నినే అర్చిస్తున్నారు, అగ్నినే ఆరాధిస్తున్నారు, అగ్నినే పూజిస్తున్నారు, అగ్నినే సాష్టాంగపడుతున్నారు అన్నారు. అర్చించుట అంటే పూజించుట, ఆరాధించుట, సేవించుట, సాష్టాంగపడట మొత్తం వస్తుంది. అగ్నిని అర్చించటం ఏమిటి? ఈ అగ్ని అంటే పొయ్యిలో అగ్నే, గ్యాస్ స్టవ్లో అగ్నే, లేకపోతే ఎవరు ఈ అగ్ని అంటే? అగ్ని అంటే మనం పొయ్యిలో చూసే అగ్ని కాదు. అగ్ని అంత పరిశుద్ధుడైన ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన పేరు అగ్ని అట. ఆ అగ్ని ఒకడున్నాడు, వీళ్ళందరూ కలిసి ఆ అగ్నికి మొక్కుతున్నారట. ఎందుకు ఆ అగ్నికి మొక్కుతున్నారు? నేను చెప్పేది విన్నే.
ఎందుకు అగ్నికి మొక్కుతున్నారు? ఏమిటి అగ్ని స్పెషల్ అంటే, అదే శుక్ల యజుర్వేద సంహితలో ఆ అగ్ని గొప్పతనం చెప్పాడు. ఆ అగ్ని అట ఎల్లరి పాపముల కొరకు పశువుగా చేయబడ్డాడట. ఆ అగ్ని పశువై ఉండెను. దేవతలు అగ్ని పశువు చేత యజ్ఞము చేసిరి. ఆ అగ్ని ఆహుతి అయ్యాడట. అగ్ని పశువు అయ్యాడట, ఆహుతి అయ్యాడట, మళ్ళా మరణాన్ని జయించి తిరిగి లేచి అధిపతి అయ్యాడట.